కేంద్ర బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం మోడీ అమిత్ షాను ప్రధానమంత్రి హోంశాఖ మార్పుని కలిసి మొత్తం మీద మావోయిస్టుల అంతం చేద్దాం వామపక్ష భావజాలాన్ని ఎన్కౌంటర్ చేద్దామనేటువంటి ఉద్దేశంతో కకార్ ఆపరేషన్ ప్రారంభించి విచ్చలివిడిగా దండకారణ్యంలో అందులో కరేగుట్ట ఛత్తీస్గఢ్ ములుగు జిల్లా ప్రాంతాల్లో విచ్చలివిడిగా మావోయిస్టులు కాల్పులు జరిపి ఎన్కౌంటర్ చేస్తూ వీర సైన్యం చేస్తున్నటువంటి పరిస్థితి కనపడతాం వాస్తవికంగా మావోయిస్టులు శాంతి చర్చలకు సిద్ధమని ప్రకటించారు ప్రకటించి కూడా నేను రోజు దాటినా ఇప్పటివరకు వాళ్ళతో చర్చ ప్రారంభించలేదు ఇది చాలా దుర్మార్గమైన చర్యగా భావిస్తాం అందులో మావోయిస్టులు ఒక సిద్ధాంత పునాదుల మీద వాళ్ళు ఆ మార్గాన్ని ఎంచుకున్నారు దానిపైన వాళ్ళు శాంతిశాత సిద్ధమన్నప్పుడే పునరాకు సిద్ధమన్నట్టు వాళ్ళు అయితే ఇవాళ ఈ దేశంలో అంతరాలు పెరిగిపోతున్నాయి సంపద అందరికీ చెందాలి అందరికి అందాలి అనేటువంటి ఆలోచన ఒకటి ఉన్నప్పటికీ ఆ మార్గం ఏదైనా దాన్ని సిద్ధం ఉన్నప్పుడు ప్రభుత్వం చర్చిస్తే బాగుండేది కానీ కక్షపూరితంగా ఉగ్రవాదుల కంటే ఎక్కువగా మావోయిస్టులపైనే శీత కన్ను పెట్టి కక్ష దూరితో వరిస్తూ కక్షపూరితంగానే మరి అలా ఊతకు ఎన్కౌంటర్ సాగిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తే అనేటువంటి ఒక అప్రకటిత యుద్ధాన్ని ప్రకటించినట్టుగా కనపడతా ఉంది దీన్ని సిపిఐ దీని సందర్శిస్తుంది తెలంగాణ ప్రాంతంలో కానీ చాలా అన్ని రాష్ట్రాల్లో కూడా ఒక బీజేపీ తప్ప చాలా గుర్తింపు ఉన్న రాజకీయ పార్టీలు కూడా ఛాన్స్ అత్యంత చేయండి మాయిస్టు ప్రకటించిన తర్వాత ఏదైనా చర్చల ద్వారానే సమస్య పరిష్కారం ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నాం ఇలా పాకిస్తాన్లో ఉగ్రవాదులకు నిలయమైనటువంటి పెద్ద పెద్ద ఏరియాలో కూడా కరడుగట్టిన ఉగ్రవాదులు వాళ్ళు వాళ్ళు ఏదైతేందో ఆ దేశంతో చర్చ జరుపుతూ ఉన్నారు కరడుగట్టిన ఉగ్రవాదులను పెంచి పోషించినటువంటి పాకిస్తాన్తో చర్చ జరపగా మావిస్తో చర్చ జరపడానికి ఏ వచ్చింది ఏమీ మీకు మరి ఈగో దెబ్బతింటుందని అడుగుతా ఉన్నాం ఇదైతే చాలా న్యాయం మన పౌరుని మనమే కాల్చంకోవడం అనేది ఇది మన రాజ్యాంగ విరుద్ధమైన చర్యగా పౌరకులు కాలేజ్ చర్యగా వర్షించగోతు నొక్కే చర్యగా నేను భావిస్తున్నాం అందుకనే తక్షణమే కేంద్ర ప్రభుత్వం స్పందించాలని ఈ చర్చలకు సాం చర్చలకు సిద్ధం కావాలని ఈ తద్వారా మీడియా ద్వారా నేను విజ్ఞప్తిస్తున్నాను